నమస్కారం. PEN SHOT 24/7 వార్తలకు స్వాగతం. ప్రముఖ సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ 63వ జన్మదినం సందర్భంగా మధురవాడ స్థానిక టీడీపీ నాయకులు నాగోతి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో 5వ వార్డు శారదానగర్లో నివసిస్తున్న స్నేహనేత్ర నిరుద్యోగుల అందుల సంస్థ బ్లైండ్ వారికి రొట్టెలు, పళ్ళు, స్వీట్స్ ఇచ్చి అభిమానులు మరియు టీడీపీ కార్యకర్తలు కేక్ కట్ చేసి.
ఈ సుదినం ఎంతగానో ప్రేమించి మరి బాలయ్య బాబు గారి ఫ్యాన్స్, అదేవిధంగా తెలుగుదేశం మరి కార్యకర్తలు ఈ సమయంలో మనకి కొన్ని స్నాక్స్ అవి తీసుకొచ్చారు. వారికి మన స్నేహనేత్ర తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంత మాత్రమే కాదు, మరి బాలయ్య బాబు గారికి కూడా దేవుడు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఇచ్చి ఇంకనూ మరి అనేక సేవలు చేయటానికి మరి అదేవిధంగా పార్టీ పరంగా కూడా వారు మరి ఎన్ని సేవలు అనేకులకు అందించడానికి ఆ భగవంతుడు అవకాశం ఇవ్వాలి. మరి వారు ఆ పుట్టినరోజు సందర్భంగా మరి 63వ వసంతాన్ని మరి ఈరోజు మా మధ్యలో సెలబ్రేట్ చేసుకున్నటువంటి మరి అభిమానులందరికీ ప్రత్యేకించి మా Snehanetra unemployees association for the disabled society నుంచి ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you so much.
Nandamuri Taraka Ramarao గారి కుమారుడైనటువంటి నటరత్న నందమూరి బాలకృష్ణ గారి 63వ జన్మదిన శుభ సందర్భమున మరి ఏదైతే మధురవాడలో ఆయన అభిమానులు కానివ్వండి, తెలుగుదేశం నాయకులు కానివ్వండి, ఆయనకి చాలా ఘనంగా జన్మదినోత్సవాలు సంవత్సరం సంవత్సరం జరపడం జరుగుతున్నది. అందులో భాగంగానే ఈరోజు మన మారికోలస శారదానగర్ కొండపైన స్నేహ నేత్ర ఆర్గనైజింగ్ బ్లైండ్ అసోసియేషన్ వారు మరి గత కాలం నుండి ఎప్పుడైనా మా తరపు నుండి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా వాళ్ళకి మేము చేయూతనివ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే మా తోటి కార్యకర్తలు అభిమానులతో ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషకరం. మరి ఏదైతే రాబోయే రోజుల్లో మళ్ళీ ప్రజలందరూ కళ్ళు తెరుచుకొని మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసి రాబోయే కాలంలో వచ్చే సంవత్సరం ఇంకా ఈ కార్యక్రమం చాలా భారీగా జరుపుతామని తెలియపరుస్తూ అభిమానులందరం కూడా ఆయన ఆశయాల మేరకు, అన్నగారి ఆశయాల మేరకు, అలాగే హిందూపురం ఎమ్మెల్యే అయినటువంటి బాలకృష్ణ గారి జన్మదినం సందర్భంగా ఇలాంటి మంచి కార్యక్రమం జరపాలని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.